ఈ రోజు వరకు యాజ్ ఆన్ టుడే ఎంత బిల్ రికార్డ్ అయింది ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్ అడిగిందానికి సమాధానం చెప్పరు నాలెడ్జ్ సార్ ఎక్స్ప్లెయిన్ ఏం చెయ్యబో అడిగిన దానికి సమాధానం చెప్పి నీకు నాలెడ్జ్ పని చేయాలి నేను ఏం అడుగు పన్నెండు కోట్ల అగ్రిమెంట్ వాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ పన్నెండు కోట్లలో ఎంత బుక్ అయింది గ్రాస్ ఇంకెంత ఉంది ఐదు నిమిషాలు చెప్పన్నారు కూడా అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాత మళ్ళీ మాట్లాడింది నువ్వు చెప్తే ఇంతందుకు ఇంతకు రాలేడ్ జి అడిగిన అడిగిందాన్ని సమాధానం చెప్పండి అడిగేయండి ఈ రోజు వరకు యాజ్ ఆన్ టుడే ఎంత బిల్ రికార్డ్ అయింది ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్ పని అడిగిందని సమాధానం చెప్పలేదు రాలేడ్జింది అమ్మకమైన అసలు నువ్వేమైనా నువ్వు ఎక్స్ప్లెయిన్ ఏం చేయ అడిగిన దానికి సమాధానం చెప్పు నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయదు లేకపోతే పెట్టి నేను ఏం అడుగు నీకు పన్నెండు కోట్ల అగ్రిమెంట్ వాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ పన్నెండు కోట్ల ఎంత బుక్ అయింది గ్రాస్ ఇంకెంత ఉంది ఐదు నిమిషాలు చెప్పన్నారు ఎక్కువ లేకుండా అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాత మళ్ళీ మాట్లాడింది నువ్వు చెప్తే ఇంతకు రాలేదు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి